నాకు తెలుసులేరా నువ్వు.
ఇంతే చాలుదే.
రప్పు ఇంకా చాలరా. కత్తి తీసుకో.
ఆడ పెట్టుకోవాలా?
మధ్యలో పట్టుకోడు బండి.
దీని మీద పెట్టుకుంది పెట్టు.
ఏ, కొవ్వు ఉంది అప్పు.
గుడ్ల కోడి అంటాను కదా.
రిచ్గా.
గుడ్ల కోళ్ళు అవి గుడ్ల కోళ్ళు.
ఇట్లా ఎల్లో ఎల్లో ఉంటుంది ఒరిజినల్ నాటు. గిన్నె పైన గిన్నె చికెన్ అయిపోతుంది పైన.
గుడ్లు కోడే.
ఇంకా 10 రోజులు గుడ్లు పెట్టు.
అన్న, ఇట్లా ఒకసారి చీల్చండి దాన్ని. కాళ్ళు రెండు ఆ పక్కకి ఈ పక్కకి అట్లా. ఊ.
ఈ 10 రోజుల వరకు ఉన్నా.
10 రోజులు.
పన్ను పెట్టేది అట్లుంది.
ఓ 10 రోజులు.
కొవ్వు చూడు అది ఎట్లుందో.
ఒరిజినల్ పువ్వు అలాగే చేనులో రాదు బోలు పువ్వు పట్టిన ఇవి.
అయితే బాబక్కమా.
బొట్టు పెట్టామా?
బట్టలు కడితే కడిగేస్తే.
కోడికి మెదడుగా ఉంటాయి.
ఏంటంట?
మెదడా అట్లాంటివి. చిన్ను బాయ్.
గుడ్లు గుడ్లు.
ఎక్కువ 6 రూపాయలు.
రమ్ము. బ్రూరా? ఆ నిద్రలో వచ్చి బ్లూ అంట.
వచ్చినప్పు.
నువ్వు ఇక్కడ పెట్టుకోపాడా, అది వస్తుంది.
ఇదే పెట్టుకుంటాను.
అవి బూట్లు పెట్టినారు.
ఇది వీక్తా ఉన్నా నేనా?
ఏంది?
అదే అదే ఫోటో కొవ్వు పట్టినా మనం పట్టినాము.
మనలో ఇద్దరు.
ఉతికైతే ఇంత తినేటివైతే దండిగా పోతాయి నేను.
పోతుంది నాయన.
తలకాయ పుట్టది ఎట్లా పోతుంది?
కొట్టదురేనా?
నువ్వు దాంట్లో తీయ.
ఇదన్నా ఇట్లా తీయన్నా, ఇది తీసుకున్నాను. యాకోళ్ళు ఉన్నాయి గుడ్లు.
కోడి ఉండే ఎన్ని కోసినాం రా? ఉండేది ఒక కోడి.
కాళ్ళ పెట్టి.
నేను మనం కాల్చుకున్నాను.
ఇది అడగాలి తోలేరా.
సూరికెత్తి పెట్టాడండి, పుల్ల పెట్టిపో.
కాదా, ఈడే కోసుకొని పోతావా ఎట్లా? ఉంది
తింటాం కదా.
వద్దు, పీకిపోతారా?
పీక్.
ఈ అప్పుగానే.
ఏమో వాళ్ళు పుట్టపర్తిలో ఎవరు ఎక్కుతారంటే వాళ్ళు ఎక్కువ అయితే లేదు వాళ్ళు మామూలు.
తలకాయ పుట్ట కొట్టిన కానీ అంత అవలా చేయరు.
మళ్ళీ ఒకసారి పోయిరా బల్ల ఆడ వరకు.
అవి పాపం ఎప్పుడు పోయిందిలే.
మహేష్ మామ నాకు 50 ఇచ్చాడు.
అది ఒకటేసారి కట్ అయ్యేది అట్లా కొట్టేసి
అబ్బో, వణికితున్నట్లే. వీడే వింగం తెలుస్తున్నాడు.
మనిషి కంపరంగా ఉన్నాడు.
బట్టి గిడిసింది.
గట్టి గట్టి.
చూడండి.
ఏమో కొడితే
అట్లా ఒకటి ఎక్కువ.
చాలా
అక్కడ పెట్టుకో దాని ముద్దు.
లే జరుపురా అట్లా. చైరును బకెట్ జరుపు, బకెట్ జరుపు, ఇంకా జరుపు. గట్టిగా ఎదురుందా?
ముద్దే కొడతాము.
ఏ నువ్వు హ్యాపీ ఇట్లా ఇట్లేస్తాను.
యాష్ చేయకూడదు, టప్ అనాలి అంతే. వాడు కొట్టా మటను తలకాయ బుట్ట టప్ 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 అని అట్లే.
వాళ్ళు నీట్గా కొడతారప్పా.
వాళ్ళు అదే పని తిండాలబ్బా.
నువ్వు చికెన్ సెంటర్ పెట్టుకోడు.
ఇది ఇలా
ఇదో మామనుడు ఎట్లుందో అసలే సర్లే అన్న అడుగుతున్నాడు నువ్వు సర్లేదా అని అడుగుతాడు.
బాగుంది.
అది మన సబ్స్క్రైబర్లు పెరిగినారు. ఇక్కడ వచ్చి 111
నేటి పెరుగుతారు.
దో తినేటివిను
ఇట్లాంటివి
ఇట్లాంటివి పెడితే వెళ్ళిపోతాయి చూడు, నీ ఇష్టం. వేస్ట్ చేద్దరు నువ్వు.
టీ షర్ట్ చూడు అంతే మనసాత్మ
అయ్యో అదే మనకి అయిపోతున్నప్పుడు కిందికి
ఓపిక లేదు.
ఏ లాభం అంతా నేనే కొట్టేసి మటన్ అంతా. ఆయ్ కాదు లేపు
ఏ జగ్గుతో నీళ్ళు తీసుకోపోయా.
రొంత ఇక్కడ పెట్టుకో ఇంకా ముద్దు.
ఆరున్నర
6.5లే.
నువ్వు చెప్పలేదా ఎంత
800 అంట బయట.
నేనే ఇప్పుడు చెప్పిన 6.5 పడింది.
పడిందంటే 6 కేజీలు అని లేదా?
అడుగు జనార్దన్ అన్న.
నేను అదే చెప్తాను.
648 తప్ప నేనే పీకే
ఇద్దామా కనపడకుండా భీమా.
దరిద్రమా వా.
ఈ షార్ట్ 11
రాత్రి నుంచి గ్యాప్ లేకుండా అప్లోడ్ చేస్తాను.
తెచ్చుతారులే వాళ్ళ.
పోనీ
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వకొస్తే బ్లాక్ చేస్తారు, నీ ఇష్టం. వీడే
యూట్యూబ్ అన్నా ఉంటుంది.
నేనన్నా ఉండాలి.
జీవహింస అని.
టార్చర్ పెడుతున్నావు దాన్ని రాత్రి నుంచి. చెక్క భజన అంతా తీసుకొచ్చినాడు ఆడ.
కొట్టేలా?
నీ జాత కాదులే.
అయ్ ఏంది అట్లాంటివి?
నేను కొడతా ఉదయం నేను కొడతాయి.
బండి
నువ్వు సందు అంటే
వెంకిది.
ఇంకా ఉందా?
అది లోన్ పెట్టినాడంట గుర్రానికి. నీ ఆదాయం పరామర్శిప్ప శెట్టిని.
పెట్టి బండ మీద వేయాల. ఫోన్ చెప్పు. ఎవరు?
చెయ్యి చెయ్యి చెయ్యి.
నాకేం బట్టే
ఫోన్ కొట్టు, వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ చేయి, తిందురా బిరిబిర్రా అని చెప్పు.
ఏం పరిస్థితి, ఎట్లుంది, ఎప్పుడు అంత్యక్రియలు?
నువ్వు రాదు ఇంటికి ఇప్పుడు
అయ్యా అయితే వద్దులే.
కాదురా అమావాస్య.
యా చూడు అన్ని 313, 266, మళ్ళీ 262
నాదన్న వీడియో
కాదు అబ్బా, అది ఎక్కడ పోయింది స్వామి?
వ్యూస్.
1.3 lakhs, 5K lakhs
పాతనే ఉంది అది.
అది
బాగానే ఉంది ఇది.
అది మా ఇప్పుడు సెకండ్ భజన అంతా ఒక వీడియోలో పెట్టాలా నువ్వేం?
యాడ పెట్టలే నువ్వు మళ్ళీ చూపి
నేను బెంగళూరులో ఉండేవాడికి ఎట్లా తెలిసింది?
ఫైర్ వచ్చింది దాన్ని పెట్టినప్పుడు
పైన రాలే.
వాడే గొప్ప.
మా గుడ్ల కోడు కొవ్వు కోడే.
మగధీర గట్ట స్పార్క్ వస్తుంది అనుకున్నాను.